అందరికీ vijayadashami శుభాకాంక్షలు.
అందరికి శుభాకాంక్షలు. ఇంకా హ్యాపీ దసరా.
హ్యాపీ దసరా. మీ పాప ఊ.
ఐగిరి నందిని నందితమోదిని విశ్వవినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని విష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
మా గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అందరికి, happy dusehara. ఈరోజు అయితే ఇంకా నేనైతే పొద్దు పొద్దున్నే రెడీ అయ్యాను అనమాట స్నానం చేసి. ఇంకా ఈరోజు అయితే స్పెషల్గా వచ్చేసి మా ఇంట్లోనైతే
పొద్దు పొద్దునే మీ అత్త కూడా స్పెషల్గా రెడీ చేస్తుండదమ్మా నిన్ను. ఇద్దరు చెండు పూలు పెట్టుకున్నారుగా.
ఏమంగా అవి చెండు పూలు తెంచుకొచ్చింటి.
అక్కడ చెట్టు ఉంది కదా మా ఇంటి పక్కలోనే, తెంచుకొని వచ్చిందనమాట. ఇంకా నేనైతే కేసరిబాత్ చేద్దామని అయితే ఇంకా అన్ని ఐటెంలు అయితే రెడీ పెట్టుకున్నాను. ఇంకా చక్కెర, బాదము, ఇంకా జీడిపప్పు, ఎండు ద్రాక్ష, చక్కెర, నెయ్యి, ఎండు కొబ్బరి, ఇంకా ఉప్మా రవ్వ అనమాట. ఇంకా ఈరోజు దసరా పండుగ మా ఇంట్లో
దసరా పండగ.
దసరాతో పాటు ఒకటి
స్పెషల్ ఒకటి శుభవార్త ఉందని చెప్తామని చెప్పాను కదా నిన్నటి వీడియోలోన. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఈ వీడియోలోనే చెప్తాము. ఇంకా మేమైతే తొందర తొందర అయితే స్వీట్ చేసి ఇంకా అందరు మా ఇంట్లో వాళ్ళు అయితే అందరూ కలిసి అయితే మీకు గుడ్ న్యూస్ అయితే చెప్తాము. ఇంకా చాలా ఉండాలండి, మన సబ్స్క్రైబర్తో చెప్పుకోవడమే మాకు ఇష్టము. అందుకనేసి ఇంకా పొద్దు పొద్దున్న అయితే ఇంకా నేనైతే స్నానం చేశాను. ఇప్పుడే ఇంకా కేసరిబాత్ అయితే చేస్తాను. మరొకసారి అందరికీ happy dusehara, బాగా చేసుకోండి. ఎందుకంటే ఇది చాలామంది చాలా ఫేవరెట్ చేసుకుంటారనమాట. ఆయుధాల పూజ అని కూడా అంటారు చాలామంది. ఇంకా మా సైడ్ అయితే పత్తికి తొలి పంట తీసేటప్పుడు ఇట్లా పూజ చేసుకొని అయితే చేస్తారు. ఇంకా మన ఇంటి దగ్గరే టెంపుల్ ఉంది కదా, ఇంకా ఈరోజు ఫుల్ వచ్చి ఇంకా ఇక్కడ నైవేద్యం పెట్టి బాగా చేస్తారు. మేము కూడా స్పెషల్ ఇంకా కేసరిబాత్ అయితే చేస్తాను తొందర. ఇంకా కేసరిబాత్ అయితే చేస్తున్నాను. ఇంకా స్టవ్ అయితే వెలిగించుకున్నాను. ఇంకా ఫస్ట్గా వచ్చేసి ఉప్మా రవ్వ అయితే 2 చెంబులు అయితే కొలత పెట్టుకున్నాను. 2 చెంబులకి 4 చెంబులు నీళ్ళు అయితే వేసుకుంటాను. తగినంత చక్కెర, ఇంకా అలాగే అన్నీ ఉండాలండి కావాల్సినవన్నీ.
కావాల్సిన పదార్థాలు అన్నీ తెచ్చుకున్నావు కదా.
యాలకులు కూడా దాంట్లో ఉన్నాయి, తీసుకొని అయితే వేస్తాను.
ఫుడ్
ఫస్ట్ అయితే నెయ్యి వేసాను. నెయ్యిలోనైతే ఇంకా ఉప్మా రవ్వ అయితే వేపుతాను ఫస్ట్ లైట్గా.
వేయించుకుంటావా? నెయ్యి బయట వచ్చినప్పుడు తీసుకునేదే మేలే కదా అదినే.
ఇప్పుడు అన్ని వాటికి యూజ్ చేస్తాం, లేకుంటే కానీ ఎంత వస్తుంది ప్యాకెట్లో కొంచెం వస్తుంది. అట్లా వచ్చిన వాళ్ళతో బాగా వస్తుంది,
తొందర అవుతుంది కదా.
తొందర అవుతుంది. గ్లోరీ నువ్వు కూడా రెడీ కాపో తొందర.
ఈరోజు మంచి మంచి స్వీట్స్ చేసుకొని పొద్దు పొద్దున గుడికి పోయి వచ్చింటారు. ఇంకా
ఒకసారి ఇట్లా నెయ్యిలో వేపుకొని చేస్తే చాలా మెత్తగా ఉంటుంది, అందుకనేసి.
స్మూత్గా వస్తుంది అనమాట.
ఈ చెంబుతోనైతే ఒక చెంబు రెండు చెంబులు తీసుకున్నాను కదా, 2 చెంబులకు 4 చెంబులు నీళ్ళు అయితే వేస్తాను.
ఆల్రెడీ అందరూ చేసుకుంటారు, కాకపోతే మాకు చెప్తూ చేయడం మీతో అలవాటు కాబట్టి.
చెప్తూ చేయడం అలవాటు కాబట్టి చెప్తున్నాను. మా అత్త అయితే ఏది చేసినా చెప్పి కాసి చేయండి, బాగుంటుంది.
మొన్న సాంబార్లోకి చింతపండు వేయలేదని కామెంట్ పెట్టినారు, మర్చిపోయినాం.
నేను చింతపండు అన్నీ వేసానే.
ఇంతకుముందు బిర్యానీలే కట్టే పెరుగు కూడా తీసుకొని వచ్చి పెరుగు వేయలేదు అని అన్నారు అంట. అంటే మేము మర్చిపోయినాము. మనము తెచ్చుకున్నా కూడా ఫస్ట్ వాళ్ళతో షేర్ చేసుకుంటే కదా, మనం మర్చిపోయినాంలే.
ఇంకా 4 చెంబులు నీళ్ళు అయితే వేసాను. ఇంకా తగినంత చక్కెర వేసి ఇంకా యాలకులు అవన్నీ దంచి అయితే వేస్తాను. ఈ లోపల మా గ్లోరీ కూడా రెడీ కావాలా, తొందర రెడీ కాపో గ్లోరీ నువ్వు కూడా.
సరే.
ఇంకా కేసరిబాద్ అయితే రెడీ అయింది. జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్ష ఎండు కొబ్బరి అయితే వేపానా. ఇంకా నెయ్యిలోనైతే ఇంకా కేసరిబాద్ కూడా రెడీ అయింది. కేసరిబాద్లోకి అయితే వేస్తాను. ఇంకా కేసరిబాద్ అయితే రెడీ అయింది. మా పిల్లల్ని అయితే రెడీ చేస్తాను. ఇంకా మా పిల్లలు కూడా ఇప్పుడే నిద్ర లేచారనమాట. వేడి వేడి నీళ్ళు అయితే పోసి వాళ్ళని కూడా రెడీ చేస్తాను. ఇంకా కేసరిబాద్ అయితే రెడీ అయింది, ఒకసారి చూద్దురండి. ఇంకా మా ప్రశస్త ప్రిన్సీ ప్రైజ్ అయితే ముగ్గురు అయితే రెడీ అయ్యారనమాట. ఇంకా మా అత్త కూడా రెడీ అవుతుంది, గ్లోరీ కూడా రెడీ అయింది.
మా అమ్మ నిన్నైతే బాగా రెడీ చేస్తుంది. మా అమ్మ రెడీ కానీ ఇంకా టైం అయ్యింది.
లే గ్లోరీ నువ్వు జడ ఒక్కటే వేసుకుంటే.
జడొక్కటేనా ఇంకా.
ఉంటాను.
బాగుండాలి.
ఉండండి. క్రిస్మస్ కదా చీర
క్రిస్మస్ పండుగ వచ్చి ఇంకా
అయితే నేను జడొకటే
మా గ్లోరీ చీర ఎట్లున్నది కామెంట్ చేయండి. దగ్గరికి రా గ్లోరీ, మీ అమ్మ దగ్గర.
నైట్ టైం అయితే బాగా కనిపిస్తుంది కదా,
నైట్ పూట అయితే ఇంకా బాగా కనిపిస్తుంది.
బాగా కనిపిస్తుంది షైనింగ్.
జడేసుకో గ్లోరీ తొందర.
అర్రే
ఇట్లు కూడా ప్రయోగం చేయొచ్చు.
అంటే మళ్ళీ అందరితో సమానంగా ఉండాలి కదా, తల మీద వెంట్రుకలు ఉన్నా లేదనుకున్నా పూలు మాత్రం ఉండాలంటుంది అనమాట వాళ్ళ అక్కలతో పాటుగా. సర్లేరా పదండి.
రా.
ఎక్కరా ఎక్కరా ఎక్కరా
నిలబడండి.
ముందర మామ
మీరు ముందు.
నా దగ్గర అందరికీ vijayadashami శుభాకాంక్షలు, happy Dasara.
అందరికీ హ్యాపీ శుభాకాంక్షలు, ఇంకా happy Dasara.
Happy Dasara,
సరే అయితే మా ఫ్యామిలీ తరపు నుంచి అయితే అందరికీ హ్యాపీ దసరా, బాగా జరుపుకోండి.
happy Dasara,
మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది అయితే ఫోన్ చేసి మా గురించి అయితే ఒక అక్క అయితే పూజ కూడా చేయించిందంట. అక్కకైతే మరీ మరీ చాలా thanks అబ్బా మా ఫ్యామిలీ తరపున. మా క్షేమం కోరి మా ప్రశస్త వాళ్ళకి జ్వరాలు వచ్చి హెల్త్ బాగాలేదు కదా, బాగోవాలని
బాగా కావాలని అయితే అక్క మా పేరు మీద అర్చన చేయించిందంట.
సుధాక చూడండి.
సుధాక పేరు వచ్చేసి చాలా చాలా thanks అక్క మా ఫ్యామిలీ తరపు నుంచి అయితే.
మన సబ్స్క్రైబర్స్ అందరూ మా ఫ్యామిలీకి బ్లెస్ చేస్తున్నారు. మీ బ్లెస్సింగ్స్ మాకైతే ఎప్పుడు ఉండాలా, మా 4 ఛానళ్ళ మీద అయితే ఉండాలన్నమాట. మరొకసారి అందరికీ హ్యాపీ దసరా.
happy Dasara.
నిన్నటి నుంచి ప్రేమ లేదని ఒక శుభవార్త, ఒక హ్యాపీ న్యూస్, ఒక గుడ్ న్యూస్ అని చెప్తుంది కదా, అదైతే ఇప్పుడు చెప్పుకుందాము. దాంతోపాటు స్వీట్ కొంచెం అందరితో షేర్ చేసుకుందాం అనేసి అయితే ఇంక పొద్దు పొద్దున్న స్నానాలు చేసి పిల్లల్ని రెడీ చేసి అమ్మ పూలు వేలపు అన్నం పప్పు సపరేట్ చేసి స్వీట్ అయితే సపరేట్ చేసి పెట్టామన్నమాట.
అందరికీ వీళ్ళందరూ చెప్పారు కదా, నేను చెప్పాలి. అందరికీ vijayadashami శుభాకాంక్షలు, అలాగే దసరా పండుగ అనమాట, రెండు ఒకటే. సో ఏ పేరుతో పిలిచినా అండ్ ఓకేనా, అందరూ హ్యాపీగా జరుపుకోండి. అండ్ చాలా ఈ నవరాత్రులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా పూజలు చేస్తూ ఉంటారు. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది నిజంగా. అండ్ చాలా మంది అక్క వాళ్ళు అయితే నాకు కాల్ చేశారు, ఎస్పెషల్లీ మా సుధాక్క అనమాట. సో హైదరాబాద్ నుండి చేసి, ప్రతాప్ నువ్వు ఫస్ట్ నాకు అర్జెంట్గా ఫోన్ లిఫ్ట్ చేయంటే చెప్పక్క అంటే మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పేర్లు నాకు ఇవ్వు, నేను పూజ చేపిస్తున్నాను అమ్మవారికి, మీ అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటాను అని చెప్పింది అనమాట. సో అక్కకైతే చాలా చాలా మనస్ఫూర్తిగా చాలా thanks అక్క. అండ్ అలాగే ఈ హ్యాపీ అంటే ఈరోజు చెడుపై మంచి గెలిచిన రోజు కదా, సో మాకు కూడా ఒక చిన్న హ్యాపీ ఇన్సిడెంట్ అయితే మంచిగా జరిగింది అనమాట. సో అదేం మళ్ళీ చెప్తారు చెప్పండి.
నాది డిగ్రీ 4th semester అయితే రిజల్ట్ వచ్చిందనమాట. ఇంతకుముందు రిజల్ట్ గురించి మాట్లాడినప్పుడు ఒక అన్న ఆల్రెడీ వచ్చినది 4th semester result అన్నారనమాట. నేను అప్పుడు చూసుకోలేదు, నా ఫోన్ పని చేయట్లేదు ఒక 3 మంత్స్. నిన్న ఫోన్ చేసింటే మా ఫ్రెండ్ వచ్చినాయంటే నేను అమ్మ అయితే టౌన్ వెళ్ళి చూసుకున్నాం అనమాట రిజల్ట్. ఈ సెమిస్టర్ కూడా పాస్ అయిపోయింది. మీకు గుర్తుందో లేదో కర్నూలుకి మ్యారేజ్కి వెళ్ళినప్పుడు అప్పుడు రాసినాను అనమాట ఈ ఎగ్జామ్స్. మా అన్న పెళ్ళి కూడా మిస్ అయ్యి ఈ రోజు అయితే ఆ రిజల్ట్ వచ్చింది, హ్యాపీ అనిపించింది. అన్ని సెమిస్టర్ల కంటే ఈ సెమిస్టర్ 7.82 వచ్చినాయి అనమాట.
ఓకే,
మా గ్లోరీ అయితే నిజంగా చాలా, అంటే ఈసారి ఇంకా మార్కులు ఎక్కువ వచ్చాయనంట.
అన్నీ And A and B, B+ అయితే వచ్చాయన్నమాట. సో మంచి రిజల్టే. అంటే ఈ రోజు రావడం చాలా హ్యాపీ తెలుసుకోవడం అనమాట. ఎప్పుడో వచ్చాయి కానీ కొంచెం పనిలో పడి చూసుకోలేదు. నిన్న చూస్తే ఓకే పాస్ అయిందని తెలిసింది. ఇంకా అలాగే రేపు దసరా ఉంది కదా, అందరూ హ్యాపీ ఇన్సిడెంట్ అందరితో పంచుకుందాం లేండి స్వీట్ చేసి అని చెప్తే ఇంకా పొద్దు పొద్దున్నే లేచి వాళ్ళు రెడీ అయ్యేసి స్వీట్ చేసి పెట్టినారనమాట. నేను జస్ట్ రెడీ అయ్యి సో మాట్లాడడానికి అయితే వచ్చాను. సో హ్యాపీ అబ్బా మొత్తానికి, ఓకేనా? అండ్ మంచిగా జరగాలి. ఓకే, 78% వచ్చినట్టు ఈ సెమిస్టర్ 7.82 అనమాట, ఆల్మోస్ట్ 80% అనుకోండి. సో ఓకే హ్యాపీ, సరేనా ఫ్రెండ్స్?
నాన్న పాస్ అయినా నాన్నకైతే నిన్నే చెప్పినాను అనమాట. నాన్న బండి కొనిస్తానంటే కదా.
కొనిద్దాం కొనిద్దామమ్మా. ఇది మరి సంవత్సరం లోపల కొన్ని ఆటంకాలైన దినాలు వస్తాయి, కొన్ని మంచి రోజులు వస్తాయి. చాలా బాధలు అనుభవించి గడ్డకు పడాలంటే మరి ఇట్లా దినాల వరకు పడాలి చూడు. కొన్ని ఎట్లుంటాయి, కొన్ని ఎట్లుంటాయి. ఈ బాధలు అనుభవించిన మాత్రమే తెలుసు, మీకు తెలీదు.
అన్ని మంచి రోజులే ఉండవు. ఓకే, కష్టపడాలి, అదేం గ్యారంటీనే.
అస్సలు ఇటువంటి పరిస్థితుల్లో ఈ వీడియో తీయాలంటే కూడా చాలా గట్టోళ్ళు నా కొడుకులు కానీ నా కొడుకులు కానీ.
ఓకే
అనేకమైన బాధలు, కొన్ని వీడియోలో చెప్పలేని బాధలు, కొన్ని చెప్పే బాధలు.
ఓకే, ఇంకా ఎస్పెషల్ నిజంగా
కొన్ని సంసారము అనేది చాలా ఇది ఉంది అది. అయినా మండి వాళ్ళు అట్టే మండి వాళ్ళు ఇస్తున్నారు.
ఇంకా ఏంటంటే అసలు నిజంగా ఈ
చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు, నా కొద్ది ఇబ్బందులు ఎదుర్కొంటారు. నా కొద్ది ఇంకా ఇబ్బందులు ఎదుర్కొన్నాను, నా కొద్ది ఇంకా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అయినా గట్టోళ్ళు మీ ముందుకు రావాలంటే నాకైతే నాకే సందేహం వస్తుంది. కొన్ని అట్లా ఈ చిత్రాలు జరుగుతాయి కొన్ని.
కొన్ని బాధలు, ఎన్ని బాధలున్నా వీడియో తీయడానికి మీ ముందుకు వస్తున్నాం అనమాట.
కానీ 6 నెలలు మంచి రోజులు, 6 నెలలు చెడు రోజులు కూడా వస్తాయి. వాటిని భరించాలి, భరించాలి. కానీ మంచిగా కదా వచ్చేది, మాటలు రావు.
తర్వాత పెట్టుకుందాం.
చూద్దాం.
ఎస్పెషల్లీ హెల్త్ విషయాలు అయితే మాకు ఈ మంత్ దగ్గర దగ్గర ఒక 4-5 మంత్స్ అయింది, అసలు చెప్పుకోలేని పరిస్థితి అనమాట. సో ఎనీవే అనే మంచి జరుగుతుంది, కొన్ని రోజులు మనం భరించాలి తప్పదు.
అమ్మ రిజల్ట్ చూసేటప్పుడు నా పక్కనే ఉందనమాట. అమ్మకి ఆధార్ అప్డేట్ చేయించుకుని వెంటనే నెట్ సెంటర్ పోయి చూసుకుంటాలేమా అంటే వద్దులే గ్లోరీ ఈడే ఒక మాట అడుగుదామని మీ సేవలోనైతే అన్ని ప్రింట్ తీసి ఇచ్చినాడు అనమాట. మా అమ్మ హ్యాపీనెస్ ఆడ చాలా హ్యాపీ ఫీల్ అయింది.
అదే ఫస్ట్ అడిగి ఈడే అడగమ్మా అంటే ఏరే కాడికి పోవాలనుకున్నాను.
అంటే 4 సెమిస్టర్లు రాసింది, ఏది కూడా పెండింగ్ లేదనమాట, ఆల్మోస్ట్ అన్నీ పాసు.
డిగ్రీకి ఎక్కిందే కానీ పరీక్షలు రాసినప్పుడల్లా పాస్ అయ్యకుంటూనే వస్తుంది. ఒక్కసారిగానే ఫెయిల్ అయ్యేది దేవుని దయ వల్ల. ఇంక ఒక్క పరీక్ష ఏమో ఉండదు. ఇంకా డిగ్రీ కూడా ఇంకా.
ఫిఫ్త్ సెమిస్టర్ ఏమో ఉంది, ఇంకా మేలో ఉంటుంది, సారీ నవంబర్లో ఉంటుంది మరి ఫిఫ్త్ సెమిస్టర్.
నిజంగా మా ఫ్యామిలీలోనైతే చాలా హ్యాపీ. ఇంకా ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నా నిజంగా ఏది కూడా మా గ్లోరీ అయితే పెండింగ్లో పెట్టలేదనమాట. అన్ని దేవుని దయ వల్ల అయితే సక్సెస్ఫుల్గా అయితే పాస్ అవుతుంది. నిజంగా మంచి రోజులు రావాలని అయితే కోరుకోండి. ఎందుకంటే ఏదైనా ఒకటి మిగిలినా దాన్ని మళ్ళీ కట్టుకొని రాయాలంటే చాలా ఇబ్బంది. కానీ బెటరు.
ఒకసారి పాస్ అయితే బెటర్ అని పిల్లలు ఫెయిల్ అయినా ఏం బాధపడద్దండి.
కానీ నేను చదవలేదు, ఇవన్నీ చెప్తున్నాను, ఎవరు ఏమనుకున్నారు.
అదే ఎన్నిసార్లు ఎగ్జామ్స్ రాసినావు నువ్వు చెప్పు.
చదువు లేకుంటే జ్ఞానం జ్ఞానం కావాలి, జ్ఞానంతో పని
అసలు మా మామ నాకే సపోర్టు.
ఓకే ఓకేలేండి చెప్తుంది విన్నాం.
చదవాలని రూల్ లేదు, ఇది ఉండాల.
ఓకే
ఫెయిల్ అయినా కూడా బాధపడద్దండి, మరి రాయండి, ఏం కాదు. కాకపోతే ఒకసారి పాస్ అయితే ఏం బాధలు ఉండవు అనమాట. మళ్ళీ రికార్డ్స్ రాయడం కానీ ప్రాక్టికల్స్ అటెండ్ కావడం కానీ అట్లా అనమాట. ఒకసారి పాస్ అయితే పర్లేదు.
తను డ్యూటీ చేసుకుంటూ ఇట్లా రాయడము పాస్ కావడం నిజంగా చాలా హ్యాపీ.
ఒక పట్టుదల ఉంది నా కొడుకులకు కానీ నా బిడ్డలకు కానీ, నా లెక్క మొండితనం. అది నష్టపోయినా కష్టపోయినా అట్లే ఎదుర్కొంటారు కానీ వెనక జరగరు. ఇటువంటి పరిస్థితుల్లో నాకైతే మాత్రం నానన్న ఒక్కోసారి ఒక చెప్తాను కానీ వాళ్ళు మీకు వచ్చి కనపడే తీరుతారు వీడియోలో. అంతా పిల్లలతోటి బాధలు, తల్లితోటి బాధలు, జ్వరాలు, మంచి చెడ్డ, అస్సలు ఒక్క రూపాయి వదిలినప్పుడు పిల్లలకు వచ్చేది, పెద్దలకు వచ్చేది. నా కళ్ళు అయితే ఇప్పుడు చేపించుకున్నాను, కనపడుతున్నాయి కానీ అప్పుడప్పుడు కొంచెం పోట్లు కనపడుతున్నాయి. మామూలుగానైతే ఎట్లా వస్తుందండి కొద్దిగా ఆపరేషన్ చేసినాక ఎంత కానీ అదృష్టం.
అందుకే డ్రాప్స్ ఇచ్చినారు.
ఓకే, స్వీట్ ఏమైనా తెచ్చినారా ఏమి?
స్వీట్ మేము ఇంట్లోనే చేసాము.
సీటు
ఇంకా ఈరోజు దసరా పండుగ
ఇంట్లోనే ఇలా దసరా పండగ గ్లోరీ ఫంక్షన్ అన్నట్లు ఇంకా
కొంచెం హ్యాపీ రెండు పండగ రావడం ఒకటి మనకి.
చేసేయడమే. ఏమనద్దని అంటే
కలిపండి లైట్గా ఒక సైడ్గా.
కేసరిబాదు పొద్దున్నే స్వీట్ చేసి అంతా చేస్తాం గ్లోరీ.
తక్కువ తక్కువ వేయండి, చిన్నారు ఒక వేస్ట్ చేస్తారు, మళ్ళీ కావాలంటే డబ్బాలు వేసిద్దరు.
అట్లయితే తింటారు.
ఆ బాదంలో వేయండి, తల రెండు తింటారు పిల్లలు.
ఆటోలో చూసే
అన్న వాళ్ళకి ఇచ్చిరా వినోద్ అన్న వాళ్ళకి కదనే, అవతల అన్న వాళ్ళు కూడా వీడియో చేస్తున్నారేమో.
అక్కడ వినోద్ వాళ్ళకి, మా బాబాయ్కి, అందరికి.
ఆడ మా చిన్న
అరే ఏమిరా ఇంత పట్టుదల నీకు, పూలు పెట్టుకోవాలనా?
పువ్వు పెట్టి ఆ పువ్వు పడిపోయినట్టు పెట్టుకుంటుంది. ఎంటకలు లేవు కాబట్టి ఇంకా అట్లే పట్టేది పట్టేది.
సరిగా అది కరెక్ట్ కాదు.
నువ్వేం కింద కూర్చున్నావు?
తిన్ని కాదు.
ఎందుకు కింద కూర్చున్నావు నువ్వు?
సరే కూర్చో.
కిందే కూర్చుంటాయా? ఓకేలేండి. ప్రైజీ, మా ప్రైజీనే హ్యాపీగా ఉండాలి. నిజంగా చాలా వీక్ అయిపోయింది, ఏం చేస్తాం తప్పు.
ఏం జ్వరం కాదులే. అవు మా పిల్లలకి కేక్ కోస్తామేమో.
కొంచెం జ్వరం వచ్చినా బాగా హుషారున్నది.
పొద్దున్నే
అయిందారా?
స్పూన్లేండి, మిస్ చేస్తారో చూడు ఆ పిల్లలు.
ఆగురా.
సరిపోతుంది కదా ఇది ఇంట్లో వాళ్ళకి. ఇది ఇద్దాము.
ఏంటి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి. ఇంకా ఈ దసరా రోజు మంచిగా స్వీట్ చూడండి. మేమైతే కేసరిబాత్ చేసుకున్నాం ఫ్యామిలీకి.
దసరా పండగ.
నీకు కూడా డాడీగా ప్రైజ్ నీకు ఇది ఉండదు.
నీ స్మెల్ సూపర్ వస్తుంది.
పట్టు ప్రిన్సమ్మ. పెట్టంటే పెట్టమా? ఇటుకు రా ప్రైజీ, అక్క కాటికి రా, ప్రిన్స్ అక్క కాటికి.
ప్రిన్స్ కాటు బొమ్మ.
బయట అవ్వకి వాళ్ళకి ఇచ్చారు.
ఇంకా అవ్వకి, మా మామకి, మా భారతి వాళ్ళకి కూడా ఇచ్చేస్తాం స్వీటు. ఇంకా రా కిందికి పోదాం రా అవ్వకి.
ఉండరా నేను పోతా. ఉండరా, ఎవరెవరికి ఇస్తావో ఇచ్చేసాయి. ఓకే నెక్స్ట్ ఇచ్చిరాబా. ఏం కాదు నువ్వు కనపడవు అంత దూరము. రెండు ఇచ్చిరా.
హ్యాపీ దసరా.
దసరా పండుగ అని కూడా దాచలేదురా ఈరోజు. రా, రా, రా.
కృప కనపడ్డాను అంటారు కదా, వాళ్ళు బిజీలో ఉంటారు, అందుకనే వీడియోలో కనపడ్డు. అప్పుడంటే చిన్న వయసు కాబట్టి మా దగ్గర ఎక్కువ కూర్చుంటుండ్రు, ఇప్పుడు పెద్దగా అయినారు వాళ్ళు కూడా.
కాలేజీకి వెళ్తున్నారు అంతా.
రా మనం కూడా తిందాం రా.
అండ్ ఇంకేంటంటే అప్పుడు చిన్నపిల్లలు కాబట్టి పరిగెత్తుకొని వస్తుండ్రు, ఇప్పుడు కాలేజీకి వెళ్తున్నారు.
కాలేజీకి పోతారు.
ఇంటర్మీడియట్ కంప్లీట్ అయింది ఒకరు ఇంటర్మీడియట్, మీరు లెక్కేసుకోండి. సో కళ్ళు మూసుకొని ఉండగానే దగ్గర దగ్గర
చిన్నగా ఉండు మా పెళ్ళైనప్పుడు కానీ వాళ్ళు పెద్దగా అవుతున్నారు కదా.
5, 6, 6 ఇయర్స్ అయిపోయింది అనమాట. సో యాక్చువల్గా మన దగ్గర ఉండేటప్పుడు 6th 7th 8th అట్లా ఉండ్రి. ఇప్పుడు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిందంటే మీరు అర్థం చేసుకోండి, పెద్దవాళ్ళు అయిపోయినారు అనమాట. చదువులో బిజీగా ఉన్నారు, సో మనం పిలవలేము. సో అదే మొత్తానికి రెడీ.
మా గ్లోరీకి హ్యాపీ దసరా ఇంకా మంచిగా జరగాల, మా గ్లోరీ ఇంకా బాగా చదవాలని అయితే కోరుకుంటున్నాను. కేక్ కట్ చేద్దామని అనుకుంటున్నాం కానీ ప్రతిసారి చేస్తాం కదా అని ఇంట్లో స్వీట్ చేసి ఈరోజు. నువ్వు కూడా తిను.
నేను తినాలా? నేను యాక్చువల్ తల్లి తింటాను చాలా వీడియోలో నువ్వు తినిపించుకొని ఏమైనా తినలేదు. ఓకే
చాలా చాలా
చాలే ఇంకా. మా గ్లోరీ స్వీట్ అనేది స్వీట్ తిందు, హాట్ ఇష్టము.
స్వీట్ ఇష్టం లేదు నాకు ఎక్కువ.
ఇంకా ప్రశస్త వాళ్ళకు కూడా అంతే, ప్రైజ్ ఒక్కటే చూడండి, స్వీట్ అంటే ఎక్కువ ఇష్టము.
స్వీట్ అంటే ఫుల్ ఇష్టం ప్రైజ్.
మామ ఇంత వేసుకోతున్నా, కేసరి బాత్ వేసుకోతున్నా, ఇంత చాలా చాలంట
తింటాడేమో చేసి చాలా.
అలాగే నాన్న, సారీ నాన్న, అలాగే నేను.
నీళ్ళంట.
నువ్వు అమ్మకి తింటే.
అవులే ఇద్దరు తింటే అత్తకే.
ఒక్కో స్పూన్ ఒకసారి పెట్టాలి, రెండు స్పూన్లు ఒకేసారి పెడితే ఎట్లా తినేది?
వాళ్ళంతా రెండు స్పూన్లు ఒకసారే తినాలి కదా. మీరు కూడా అత్తలాగా చదువుకున్న గ్లోరీ అత్త ఎట్లా బాగా చదువుకుంటుంది. మా ప్రశస్తకు ఉందిలేండి, ఇంకా అట్లే చదవాల. బాగా చదివితే బాగా గ్లోరీ అత్తలాగా పాస్ అయితే మేము కేక్ కట్ చేస్తాము. మా ప్రశస్త బాగా పాస్ అయిందని మన సబ్స్క్రైబర్స్ కూడా చెప్తారు.
ప్రైజ్ అక్క తినిపిస్తుంది.
ప్రైజీగా
ఉత్త స్పూన్ ఆయన పెట్టలేక.
బాగా ప్రైజీ బాగుండదా?
ప్రైజ్ నువ్వు కూడా బాగా చదువుకో. ఇట్రా నాన్న చెప్పు చదువుకుంటానని. బాగా చదువుకుంటావా? చదువుకుంటా. నువ్వు ప్రిన్సమ్మా?
చదువుకుంటా.
నువ్వు నువ్వు
చదువుకుంటా.
ఏబిసిడీలు చెప్పంటే మా ప్రిన్స్ ఏమంటది, ఇంటికాడ చెప్పున్నాను స్కూల్ దగ్గర చెప్తాను అంటది నిన్న.
చెప్తాను కానీ రా వెనకరా.
ఎందుకురా మూడు?
ఆ గ్లోరీ దగ్గర పోదాం. మా ప్రశస్త ఏమో రాస్తుంది, బిజీ బిజీ ఉన్నది. గ్లోరీ అత్తడి పెట్టాడు రా గ్లోరీ కూర్చో. ఈ మూడు కలర్లో ఏవైనా సెలెక్షన్ చేసుకో గ్లోరీ నువ్వు.
నాకు కాదులేండి, మన సబ్స్క్రైబర్స్కి ఒక 3 మెంబర్స్కి గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాం అనమాట. మన ఛానల్లో ఎప్పుడు ఇయ్యలేదు. దాంతోపాటు నేను ఇంతకుముందు కర్నూలులో ఒక 10 మెంబర్స్కి బెడ్షీట్స్ పంచినప్పుడే ఫస్ట్ మన సబ్స్క్రైబర్స్కి ఇచ్చి తర్వాత ఇద్దాం అనుకున్నా. కాకపోతే మన సబ్స్క్రైబర్స్కి ఎప్పుడైనా ఇచ్చుకోవచ్చులే అబ్బా, నాకు మళ్ళీ కర్నూలులో ఉండే ఛాన్స్ రాదు కదా అని ఇప్పుడు ఇచ్చే ఛాన్స్ అయితే మీకు వచ్చిందనమాట. ఒక 3 మెంబర్స్కి.
అవురా, ఒక 10 చీరలు పెట్టాల్సింది కదరా అందరికి కలిపి.
అంత అనుకోలేదు నేను. ఇవి నా డబ్బుతో
తన డబ్బులతో అనమాట, దాచిపెట్టుకున్న డబ్బులతో అయితే ఒక ముగ్గురు కంట, ఆ ముగ్గురు లక్కీ పర్సన్స్ ఎవరో చెప్పలేం కానీ. సో
ఫస్ట్ టైము ఎవరు హర్ట్ కావద్దండి, ఎందుకంటే గివ్ అవే ఎట్లా ఇవ్వాలో కూడా తెలియదు. వినోదన్న వాళ్ళు ఇచ్చినప్పుడే ఫస్ట్ టైం మేము కన్ఫ్యూజ్ అయినాం అనమాట, ఎట్లా ప్రాసెస్ అనేది. ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. దాంతోపాటు ఒక 3 మెంబర్స్కే ఇద్దాం అనుకుంటున్నాం అబ్బాయి, ఏమనుకోవద్దండి. ఈ 3 కలర్స్ అనమాట వినోద్ అన్నయ్య వాళ్ళ దగ్గర తెచ్చింది ఇవి.
ఓకే, కొత్తగా వచ్చిన కలెక్షన్ అనమాట. వినోద్ వాళ్ళ శారీస్ మనకి ఇస్తున్నారు కదా. సో
ఇంకా మా
2 మెంబర్స్కి అనుకున్నాం, ఇంక ఇచ్చేది ఏదో ఇస్తున్నాం కదా, 3 మెంబర్స్తో స్టార్ట్ చేద్దాం అనేసి ఇచ్చినాం.
చూద్దాం నెక్స్ట్ టైం ఒకవేళ
ఇంకా ఎక్కడ షాపింగ్కి పోయేదైతే లేదు, ఇంకా మా ఇంట్లోనే మా భారతి వాళ్ళు అయితే చీరలు పెట్టారు కదా, ఇంకా వాళ్ళ దగ్గరే తీసుకున్నాం 3 చీరలు అయితే.
చీరలు తెచ్చినారు కదా వదిన వాళ్ళకు. ప్రతిసారి అన్న వాళ్ళ నుంచి గిఫ్ట్స్ అనమాట. ఈసారి అయితే నేనే సబ్స్క్రైబర్స్కి ఇద్దామని చాలా రోజుల నుంచి అమౌంట్ ఎత్తి పెట్టుకున్నాను. ఆ అమౌంట్ తగ్గట్టు నేను ఈ 3 శారీసే ఇవ్వగలుగుతున్నాను మీకు. ఫ్యూచర్లో ఏమైనా జాబ్ చేస్తే చూద్దాం.
తీసి అందులో ముగ్గురికి అనమాట, మన పిల్లలే తీసేస్తారు లక్కీ డ్రాని. ఒక 100 మంది చీటీలు రాసి అడ్రస్తో సహా తీసేద్దాం. రే అరద్మా, ఓకేనా? అంటే ఈ మనం పెద్ద గివ్ అవే కాదు కదా, పెద్దగా ఏం ప్లాన్ చేసుకోలేదు. జస్ట్ మీరు వాట్సాప్ నెంబర్ అయితే చెప్తాను. సో ఆ వాట్సాప్ నెంబర్కి ఓన్లీ కాల్ చేయొద్దండి, అందరితో మాట్లాడలేము, ఇబ్బంది అవుతుంది. ఓన్లీ వాట్సాప్ చేయండి, 9182882780. సో కింద కామెంట్ సెక్షన్లో ఉంది. సో ఒకసారి అయితే నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ మీ ఊరు, పేరు, మీ తాలూకా, మీ పిన్ కోడ్ కరెక్ట్గా మీకు కొరియర్ వచ్చే అడ్రస్సే చేయండి. అంటే చిన్నదే లేండి, ఏమనుకోవద్దండి. సో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి అబ్బా, సరేనా? సరే వాట్సాప్ చేయండి. వచ్చేది ముగ్గురికే కానీ ఆ ముగ్గురు ఎవరైనా సరే హ్యాపీగా ఉందాము, మన సబ్స్క్రైబర్స్లోనే కదా, ఓకేనా? 9182882780 ఈ నెంబర్కి అనమాట. మీ ఊరు, పేరు, మీ అడ్రస్, వీళ్ళకి మీ ఫోటో కూడా సెండ్ చేయండి.
నెక్స్ట్ డేనే మనం ఎవరో విన్నర్స్ ఎవరో చూద్దాము. అంటే తను ఓన్ మనీతోనే ఇవ్వాలి అని చెప్పేసి తను ఓన్ మనీతో అనమాట, లేకుంటే ఎక్కువ నేను తెచ్చేవాడిని కానీ. సో నెక్స్ట్ టైం క్రిస్మస్కి అలా వీలైతే చూద్దాము. సో ఈసారికి ఈ 3 శారీసే. వాట్సాప్ చేయండి, మీ ఊరు మీ పేరు మొత్తం అడ్రస్ చేస్తే. సో అన్ని చిట్టీలు అయితే రాసి అన్ని జంబ్లింగ్ చేసేసి దాంట్లో నుంచి ఒక 3 తీసేసి ఎవరో చెప్పేసి ఇంకా పంపించేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మర్చిపోదండి.
మామూలుగా మీరు మీషోలో ఫ్లిప్కార్ట్లో ఏమైనా ఆర్డర్ చేస్తారు కదా, ఆర్డర్ చేసినప్పుడు ఎట్లాంటి డీటెయిల్స్ అయితే పెడతారో సేమ్ అదే డీటెయిల్స్ పెట్టండి, ఫుల్ అడ్రస్.
సో అలా పెట్టండి, సేమ్ అడ్రస్, ఫుల్ అడ్రస్ అనమాట. సో ఈజీగా ఉంటుంది నాకు.
ఎవరో లక్కీ విన్నర్స్ 3 మెంబర్స్ ఎవరైనా కానీ మన ఫ్యామిలీ మెంబర్స్లో తీసుకుంటే హ్యాపీ అనమాట.
ఓకేనా?
ఏమనుకోద్దండి అబ్బా 3 మెంబర్స్, అది కూడా నా దగ్గర ఉండే బడ్జెట్ అంతే.
ఓకే సరేనా, వీలైతే మీతో మేము మాట్లాడాలనుకుంటే మాట్లాడతాము ఒకవేళ వీడియోలో. సో అన్న ఇట్లా అని చెప్పేసి వీలైతే సెలెక్ట్ అయితే ఓకేనా.
సెలెక్ట్ అయిన వాళ్ళు కాల్ చేసి వీడియోలో అయితే మాట్లాడతారు.
సో మర్చిపోద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? అంతేనా?
ఇదొక్కసారి అందరికి happy Dasara.
happy Dasara, బాగా జరుపుకోండి.
happy Dasara అండ్ vijayadashami శుభాకాంక్షలు. మా ఇంట్లో అల్లరి మామూలే చూడండి. పాపకు పెట్టు.
కాదు నువ్వు తింటివే అది పెద్దమ్మ స్వీట్ అది ఇచ్చింది కదా, తింటివే?
కేసరిబాత్ తింటివా డాడీ? అప్పుడే పండుకొని లేచిండే అమ్మ, సతాయిస్తుండే ఆడేస్తుండే.
స్నానం చేసి వచ్చేసింది. అమ్మా ఐరక్క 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 ఐరక్క
నానా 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 పాప ఇంతసేపు ఈడే ఉండరు వీళ్ళు, మేము రెడీ అయ్యేపాటికి వాళ్ళు గ్యాస్కి వచ్చి ఇంటి పోయినారు ఇంకా కదా. నేనంటే ఇష్టమా నీకు? కొంచెం ఇష్టమా దండిగా ఇష్టం?
నిసక్కడదా
నిస్సి అవతల ఇంట్లో కదా.
పండుకునేదాన్ని ఇస్తాము, నిద్రకు వచ్చింటే తొట్టలో వేసేది.
లేదు.
రజీ రామా.
మీరు
మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మా ఫ్యామిలీస్ని అందరిని అయితే సపోర్ట్ చేయండి.
మంచి వీడియోతోనైతే మా ఫ్యామిలీ బ్లాగ్స్తోనైతే మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు అందరికీ bye.
Bye friends, bye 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 bye.
తొందరగా వచ్చేయండి మీకోసం ఇది.